Hi friends, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా మహిళలకు మోడీ సర్కార్ భారీ గుడ్ న్యూస్. ప్రతి నెల ఏడు వేల రూపాయలు జమ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో మందికి రీచ్ అవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వివరాలకు వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మహిళల సాధికారత కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హర్యానాలోని పానీపట్లో మహిళా సాధికారతను పెంపొందించే లక్ష్యంతో లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఎల్ఐసి ద్వారా బీమా సఖీ యోజనని ప్రారంభించారు. ఇక ఎక్స్ ఖాతాలో ఒక పోస్ట్ను పంచుకుంటూ పీఎం మోదీ ఇలా వ్రాశారు. దేశవ్యాప్తంగా ఉన్న తల్లులు, సోదరీమణులు మరియు కుమార్తెల సాధికారతకు మేము కట్టుబడి ఉన్నాము. ఇక ఈ క్రమంలో ఈరోజు మధ్యాహ్నం రెండు గంటలకు హర్యానాలోని పానీపట్లో బీమా సఖీ యోజనను ప్రారంభించే అవకాశం నాకు లభించింది అని, ఈ సమయంలో నేను అనేక ఇతర ప్రాజెక్టులకు కూడా శంకుస్థాపన చేస్తాను అని పీఎం మోదీ రాసుకొచ్చారు. ఇక ఎల్ఐసి బీమా సఖీ అంటే ఏమిటి? ఇక ఎల్ఐసి యొక్క బీమా సఖీ అనేది మహిళల కోసం ప్రత్యేకంగా మూడు సంవత్సరాల స్టైపెండరీ వ్యవధితో కూడిన స్టైపెండియరీ పథకం. పదవ తరగతి ఉత్తీర్ణులైన పద్దెనిమిది నుండి డెబ్బై సంవత్సరాల వయసు గల మహిళలకు ఎల్ఐసి ఏజెంట్లుగా మారటానికి ఈ చొరవ శిక్షను అందిస్తుంది. ఆర్థిక అక్షరాస్యత మరియు అవగాహనను ప్రోత్సహించడానికి వారు మొదటి మూడు సంవత్సరాలు స్టైఫండ్ను అందుకుంటారు. శిక్షణ పూర్తయిన తర్వాత ఈ మహిళలు ఎల్ఐసి డెవలప్మెంట్ ఆఫీసర్స్గా అర్హత సాధించే అవకాశం ఉంటుంది. మొదటి సంవత్సరం ఏడు వేలు, రెండవ సంవత్సరం ఆరు వేలు. ఇక మొదటి స్టైపెండరీ సంవత్సరంలో పూర్తి చేసిన పాలసీలలో కనీసం అరవై ఐదు శాతానికి లోబడి రెండవ స్టైపెండరీ సంవత్సరం సంబంధిత నెల చివరి నాటికి అమలులో ఉంటాయి. అలాగే మూడవ సంవత్సరం ఐదు వేలు, రెండవ స్టైపెండరీ సంవత్సరంలో పూర్తి చేసిన పాలసీలలో కనీసం అరవై ఐదు శాతానికి లోబడి మూడవ స్టైపెండరీ సంవత్సరం సంబంధిత నెల చివరి నాటికి అమల్లో ఉంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.